Hello guys, welcome back to Shiva Vibes. నక్కని చూసి కుక్క వాత పెట్టుకోవడం అంటే ఇదేనేమో భయ్యా. సామెత తప్పనుకుంటున్నానేమో, సామెత తప్పేం కాదు. సో అక్కడ ఉన్న పర్సన్సే తప్పు అండ్ ఆ ఇండస్ట్రీస్నే తప్పు అనమాట. సో ఇక్కడ నక్క అనేది తమిళ్, అందులోనూ అనిరుద్. ఇక్కడ కుక్క అనేది మన తమన్. ఎస్, ఎందుకు భయ్యా అంత మాట అనేసావు అంటే ఏం చెప్తావు, తమన్ గాడు మాట్లాడింది చూస్తే అబ్బో మామూలుగా మాట్లాడలేదు అసలు. ఓజీ తర్వాత తమిళ ఇండస్ట్రీ బీజిఎం మర్చిపోతారు, ఆ రేంజ్లో ఉంటుంది. చూస్తారు మీరు యుఫోరియా ఏంటో చూస్తారు, ఏంటో చూపిస్తా నా సత్తా అని ప్రగల్భాలు పలికాడు. ఎస్, సో ఇప్పుడు చూస్తే కాపీ కొట్టి మింగాడు. ఎస్, అసలు ఇప్పుడు మొత్తానికి తన ఫోకస్ అంతా అనిరుద్ని డామినేట్ చేసి పారేయాలరా అని దాని మీద పెట్టాడు భయ్యా. సో నిజంగా ఇలాగే కనుక కంటిన్యూ అయితే మనోడు ఏది కారాగ్రమంలో ఏదో చీకటి గృహంలో పడిపోతాడు భయ్యా. నాకు ఆ స్పెల్లింగ్ రాలేదు పలకడం. సో మొత్తానికైతే ఈ చీకటి గృహంలో పడిపోయి సో ఆ చీకటిలోనే ఉండిపోతాడు. వెలుగు చూడ్డానికి చాలా సంవత్సరాలు పడుతుంది అన్నమాట మనోడికైతే. ఏందిరా ఈ సోది మక్కి, సో స్ట్రైట్గా పాయింట్కి రా అంటే ఏమీ లేదు, just wait for the photo. మీకు ఒక ఫోటో చూపిస్తా. సో ఆ ఫోటోలో మనోడు అసలు మామూలుగా కదనమాట, భీకరంగా కాపీ కొట్టాడు. ఎస్, అసలు ఇప్పుడు ఈ ఫోటో చూసారు కదా, కనబడుతుందా? ఈ ఫోటో ఏదైతే ఉందో ఇది జస్ట్ ఈరోజు అయితే రిలీజ్ చేశారనమాట. So get ready for the force అనే డైరెక్టరు అండ్ మ్యూజిక్ డైరెక్టరు, వెనకాల pawan kalyan. సో ఇది కాపీ, ప్యూర్గా కాపీ కొట్టేశాడు. ఇప్పుడు ఇలా చూస్తే ఇదే అన్నమాట కాపీ కొట్టిన సీన్లు మనోడు. సో చూసారు కదా, లోకేష్ కనగరాజు అండ్ అనిరుద్ధ్ చేస్తున్న ఈ దీన్ని, ఈ జిమ్మిక్ని కాపీ చేశారనమాట. సో ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ స్కీమ్ అయితే ఖచ్చితంగా తానే తీసుకొచ్చి ఉంటాడు. సో మనం కూడా ఇలా చేద్దామని. సో డైరెక్టర్ స్కీమ్ అయితే కాదు, ఖచ్చితంగా మనోడు స్కీమే. సో ఎందుకంత దరిద్రం, ఆ తమిళోడిని డబ్బింగ్ చేయాల్సిన, తమిళోడిని కాపీ కొట్టాల్సిన దరిద్రం ఏంటి మనకి అవసరం లేదు. నీకు ఖచ్చితంగా తమన్ ఒక్క స్టాండర్డ్ సెట్ చేస్తాడు బీజిఎంలో, మామూలుగా ఉండదు తమన్ బీజిఎం. సో వేరే ఒక్కడిని ఉద్దేశం పెట్టుకొని సో వాడిని నేను కొట్టాలి అని మాత్రం పోకూడదు, ఖచ్చితంగా ఎక్కడో ఒకటి పెద్ద దెబ్బ తింటాడు. సో యాజ్ it is తన సినిమాలు చేస్తున్నాడు, భీకరంగా బీజిఎం కొడుతున్నాడు. ఇప్పటికే తన స్టెప్ ఇప్పటికే బీజిఎం అంటేనే తమన్, తమన్ అంటేనే బీజిఎం రా అనే రేంజ్లో కొడుతున్నాడు మన తెలుగు ఇండస్ట్రీలో. సో అలాగే కంటిన్యూ చేస్తే తనకు తాని పోటు అని పోటీ అనుకుంటే ఇంకెవడు ఆపలేదు. అనిరుద్ధ్ ఏంటి, అలాంటి అనిరుద్ధ్ 10 మంది వచ్చినా ఆపలేరు అనమాట. సో ఇది మనోడు మర్చిపోతున్నాడు. సో మొత్తాన్ని నాకైతే ఇక్కడ కాలేదనమాట, మనోడు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి, ఈ కాపీలు ఏంటి అని. సో మొత్తానికి నాకు ఇలా కక్కలనిపించింది. సో మీకేమనిపించింది ఈ కాపీ క్యాట్ చూస్తుంటే? తప్పకుండా కంట్రోల్ తెలియజేసి లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్కేయండి వల్ల.